అన్నలో మా బిడ్డలో వీరులో మాషూరులో కొత్తగా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరొక పాట వచ్చింది పాట తర్వాత నాలుగు మాటలు మాట్లాడమన్నారు అధ్యక్షుల వారు వారి మాటను గౌరవించి బతికే హక్కు కరువేనా భారతదేశంలో మధ్య భారతదేశంలో బతికే హక్కు కరువేనా భారతదేశంలో మధ్య భారతదేశంలో బతికే హక్కు కరువేనా భారతదేశంలో మధ్య భారతదేశంలో బతికే హక్కు ఖనిజ సంపద కబ్జాలై కగారు మింగిన ప్రాణాలై ఖనిజ సంపద కబ్జాలై కగారు కార్పొరేట్ల సహ్యాత బతికే హక్కు కరువే భారతదేశంలో మధ్య భారతదేశంలో అడవులు కొండలు కరిగే రోజు కాటు వేస్తుంటే కాపాడాల్సిన వాడేస్తుంటే దినదిన గండం నూరేళ్ళు ఎవరా యుష్ పోస్తారో అరవిలో పారా మిల్ట్రీ పహార కాస్తుంటే పారా మిల్ట్రీ పహార కాస్తుంటే జంతువుకున్న రక్షణ కూడా మనిషికి లేదు రో జంతున్న రక్షణ కూడా మనిషికి లేదు శాంతిని కోరే సమూహాలకు దేశ రక్షణ కోరే వాళ్లకు శాంతి భారతదేశంలో మధ్య భారతదేశంలో అడవులు కొండలు కరిగేనా బానిసౌడేనా మన ఆదివాసులు అడవులు కొండలు కరిగేనా బానిసలవుడేనా మన ఆదివాసులు మన ఆదివాసులు మన బిడ్డలు ఈ దేశ మూలవాసులు ఈ దేశ మూలవాసులను చంపి అడవిని కాజేసి అడవిలో ఉన్నటువంటి సంపదనంతా కూడా అంబానీ అదాని లాంటి వాళ్లకు పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు కూడా కట్టబెట్టడానికి సిద్ధపడి పాలకులు చేస్తున్నటువంటి దాంట్లో భాగమే ఇలా ఆపరేషన్ కగారని ఇక్కడ మాట్లాడినటువంటి వాళ్ళంతా కూడా చెప్పారు సారాంశం కొంచెం అటీట్ అయినా కానీ మొత్తం సారాంశం అంతా ఎవరు మాట్లాడినా ఇది పదిహేడు నెలలుగా ఐదు వందల నలభై మందిని పొట్టను పెట్టుకున్నటువంటి వాళ్ళని ఏమంటారో ఇవాళ ఈ సమాజమే చెప్పాలి చిన్న చిన్న సమస్యలకే సుమోటోగా తీసుకొని కోర్టులు శిక్ష వేస్తాయి కదా మరి సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అనేటువంటిది కూడా ఒకటి ఆలోచించాల్సినటువంటి అవసరం అందుకనే మనమంతా అడుగుతున్నాం సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని ఆపరేషన్ కగార్ని వెంటనే నిలిపివేయాలని అక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాల్ని వెనక్కి రప్పించాలని మావోయిస్టులతో ప్రభుత్వం వెంటనే శాంతి చర్చలు జరపాలని దాంట్లో భాగంగానే ఇవాళ శాంతి చర్చల కమిటీ ఇక్కడ ఈ సభను అందరూ కలిసి నిర్వహిస్తున్నటువంటిది ఇది అయితే బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే డె ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిందని చెప్పబడుతున్నటువంటి ఈ దేశంలో జీవించే హక్కు కోసం రాజ్యాంగబద్ధంగా జీవించే హక్కు కోసం ఒక ప్రదర్శన పెట్టుకోవడం జీవించే హక్కు కోసం ఒక హాల్ మీటింగ్ పెట్టుకోవడం జీవించే హక్కు కోసం ఇట్లా ధర్నా చౌకులలో మీటింగులు పెట్టుకోవడం అనేటువంటి దుస్థితి ఇవాళ కొనసాగుతున్నటువంటిది ఈ మధ్యకాలంలో మేమంతా కూడా రాష్ట్రం అంతా కూడా తిరుగుతూ తిరుగుతూ నిన్న కూడా గోదావరి కనిలో ఇదే సమస్య పైన మీటింగ్ పెట్టినప్పుడు హాల్ మీటింగ్కు కూడా పర్మిషన్ ఉండాలి ప్రదర్శనకు కూడా పర్మిషన్ ఉండాలి లేకపోతే అరెస్ట్ చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి సందర్భాలు ఇవాళ అంటే ఎట్లా మనం దీన్ని అంచనా వేసుకోవాలి అనేటువంటిది కూడా పెద్ద ప్రశ్న అందుకని ఇవాళ ప్రజాస్వామ్యం లేనట్టా అనేటువంటిది కూడా ఇవాళ ప్రభుత్వమే చెప్పాలి ఇవాళ ప్రభుత్వం ఉన్నది అంటే ప్రజలు ఉన్నందువల్లని ప్రజల కోసమే కదా మీ పాలన మరి అటువంటిప్పుడు ప్రజలందరినీ చంపేసి దేన్ని ఎల్లుకుంటారు మీరు అనేటువంటిది ఆలోచించుకోవాలి అందుకోసమే ఇవాళ వేరే దేశం మీద యుద్ధం చేసి విజయోత్సవాలు జరుపుకున్నట్టుగా కగార్ మీద కగార్ ఆపరేషన్ పేరుతో అక్కడ రక్తపాతం చేసి పచ్చని అడిగినంత కూడా రక్తమయం చేసి మాంస బుద్ధలను చూసుకుంటూ విజయోత్సవాలు చేసుకుంటూ ఎగురుతున్నప్పుడు వాళ్ళ మానసిక స్థితి ఏమిటి అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి అందుకే ఇవాళ కేవలం ఆదివాసీల కోసమో జరుగుతున్నటువంటిది యుద్ధం కాదు మావోయిస్టుల కోసం మాత్రమే జరుగుతున్నటువంటిది యుద్ధం కాదు మొత్తం దేశ ప్రజల మీద యుద్ధం చేస్తున్నటువంటిది ఈ పాలకులు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది అందుకోసం ఇవాళ ఆపరేషన్ ని నిలిపివేసే విధంగా ఇంటికొకరు కూడా బయటికి రావాల్సినటువంటి సందర్భం ఇది కేవలం ఆ ఒక్క చోటనే ఆగదది అది కర్రగుట్టల కాడనే ఆగదు రేపు ప్రతి గడపకు కూడా వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి అందుకోసం తప్పనిసరిగా ఇంకా బయట ఉన్నటువంటి శక్తులు వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది అందరూ కూడా ఈ పోరాటంలో భాగస్వాములు అవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ వేదికకు మరొకసారి ఉద్యమాభినందనలు విప్లవాభినందనలు తెలియజేస్తూ ఉదయం కలగంది చీకటి రాజ్యం కోలునని నీళ్ళకు బదులు ఆకుల నుండి రాలీల మెత్తర తాగమని రేపటి ఉదయం కలగంది చీకటి రాజ్యం కూలునని నీళ్లకు బదులు ఆకుల నుండి రాలిల మెత్తర తాగమని ఆ ఫాసి అంటే పడగ నీడనా

రచయితగా దాటీ సంక్షోభం నాగరి కథనే కన్నది అడవి అంగడి సరుకై పోతుందాగరి కన్నది అడవి అంగడి సరుకై పోతుందా గర్భము నందే ఖనిజ సంపద దేవకి దేవై మిగిలింద గర్భము నందే ఖనిజ సంపద దేవకి మిగిలిందా కంసుడి చరలే కన్నయ్యవరో భవిష్యవాణి చెబుతుందా కంసుడి చెలో కన్నయ్యవరో భవిష్యవాణి చెబుతుందావే బృందావన జనరాజ్యం దండోరేసిందా ఏ లేచిన కలవే కవి సందర్భం

పిల్లలై వస్తుంటే విశ్వమే ఆగని విత్తాలకు అపశోపాలు పడుతుంటే విశ్వవిద్యనే అగ్రహారమునోపాలు అగ్రహారమున అపశోపాలు పడుతుంటే విశ్వవిద్యనే అగ్రహారమున అపశోపాలు పడుతుంటే ఆలోచనకు అర్బన్ నక్సల్ ముద్రలు ముగిరిపోతుంటే ఆలోచనకు అర్బన్ నక్సల్ ముద్ర

విశ్వ చిరునామయ్య విధ్వసాలకు బహుళ జాతుల దోపిడి పైన కలమె కత్తులు చూస్తుంటే బహుళ జాతుల దోపిడి పైన కలమె కత్తులు చూస్తుంటే చరసాలకు చరసాలలను గురితోయ్యలను తిరికరించినా మరత్వానికి చరసాలలను తిరికరించిన कर्मदसा ई शायद स्वामिला मरणं घूटा सवालु सरगा మునువా ఆపరు ఎవ్వరువా ఆపరని బిరబిర సాగే సమాజ గమనం వికలమార్పు ఆగదనీ లే లేచెనెలబడే కది సందర్భం రా రచయిత